ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 జూలై మాసంలో మాస ఫలితాలు. ఈ 2025 జూలై మాసం గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో సూర్య భగవానుడు ఈ జూలై మాసంలో 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ జూలై మాసమంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువుతో కలిసి ఆయన సంచారం కొనసాగుతోంది. బుధగ్రహము కర్కాటక రాశిలో ఈ జూలై మాసమంతా సంచరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే గురువు మిథున రాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. జూలై మాసంలో కూడా ఆయన ప్రయాణము సంచారము మిథున రాశిలోనే కొనసాగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడే ఆయన సంచారం కొనసాగుతుంది. జూలై మాసంలో కూడా అలాగే మీనరాశిలోనే శని సంచారం ఉంటుంది. అలాగే రాహువు కూడా కుంభరాశిలో తన సంచారం కొనసాగుతుంది. ఈ నెలలో కూడా కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే కేతువు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు. కుజకేతువుల కలయిక వల్ల కూడా కొన్ని అవాంతర పరిస్థితులు ఈ జూలై మాసంలో వచ్చేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే జూలై మాసంలో జూన్ నెల 26నే ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ జూలై నెల 25 వరకు ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసము అనేటప్పటికీ మనకు మహాలక్ష్మి మహావిష్ణువుల యొక్క పూజలు, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి భక్తులు ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఆషాఢ మాసం ప్రారంభంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం కావడం, అవన్నీ కూడా ఈ జూలై మాసంలో మొదటి వారం వరకు కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ జూలై మాసంలో 25వ తారీఖున శ్రావణ మాసం కూడా ప్రారంభమవుతుంది. అమావాస్య తర్వాత శ్రావణ మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర మాసంగా మనం భావిస్తాం. హిందువులంతా కూడా, స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు. మనకు శివకేశవ భేదం లేదు కాబట్టి పరమశివుణ్ణి, పార్వతీదేవిని, అలాగే మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, సోమవారాలు కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కానీ, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి కానీ, వరలక్ష్మి మహావ్రతం కానీ, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జూలై మాసంలో కుజకేతువుల సింహరాశిలో కలిసి వారి సంచారం కొనసాగడం వల్ల ఈ కుజగ్రహము అనగానే భూములకు, వాహనాలకు, యుద్ధ వాతావరణానికి, ఒక ఉద్రిక్త వాతావరణానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహానికి కేతువు కూడా తోడయ్యాడు. కేతువు వైరాగ్య భావాలు కలిగినటువంటి గ్రహంగా మనము ఈ కేతు గురించి మాట్లాడుకునే సందర్భాల్లో ఇది ఒక ఛాయాగ్రహంగా మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి ఈ ఛాయాగ్రహం కూడా వైరాగ్య సంబంధమైనటువంటి భావాలు కలిగినటువంటి, భక్తి తత్పరతను కలిగినటువంటి, భవబంధాలను తెంచుకునేటువంటి లక్షణాలు కలిగిన ఈ కేతువు కుజుడు ఇద్దరికీ కూడా కొన్ని విషయాల్లో ఒక సామ్యం కలిగి ఉంటుంది కనుక ఇటువంటి కుజకేతువులు సింహరాశిలో సంచరించడం వల్ల 12 రాసుల మీద వీటి ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. 12 రాసుల మీదే కాకుండా దేశ గోచార రీత్యా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల యుద్ధ వాతావరణం మనకు సరిహద్దుల్లో కనపడడం, అనగా మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం మనకు కూడా కాస్త ఇబ్బందులు కలిగించడం, అలాగే విమాన ప్రమాదాలు, సునామీ లాంటివి, భూకంపాలు, ఇతరత్ర అగ్ని ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి, ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు 12 రాసుల వారి యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. 2025 జూలై మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి ఈ జూలై మాసంలో అధిక గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అధికంగా సుఫలితాలని, లాభాలని అందిపుచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది. లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెలంతా భాగ్యములో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత అనగా జూలై నెల 16 తర్వాత ఆయన కర్కాటక రాశిలో సంచరిస్తాడు. అది దశమ భావమైంది. ఈ భాగ్య దశమ భావాల్లో సూర్య భగవానుడి సంచారం తులారాశి వారికి తండ్రి నుంచి ఆస్తుపాస్తులను ఇచ్చే వాతావరణం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగంలో పదోన్నతులు కానీ లేకపోతే అధికంగా ఆదాయాన్ని కానీ పొందగలుగుతారు. లేకపోతే ప్రభుత్వపరమైనటువంటి కొన్ని కార్యక్రమాలు వ్యాపారవేత్తలు నిర్వర్తించుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కానీ బ్యాంకు లావాదేవీలు కానీ అనుకూలంగా ఉంటాయి. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా లాభములో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకుంటారు. భూవాహన సంబంధమైన లాభాలు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు వచ్చే సూచన ఉంది. భాగ్య దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా దశమ భావంలో కర్కాటక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా భాగ్యంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. కొంతమంది పెద్దల సహకారంతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. నూతన అవకాశాలు చేజిక్కించుకుంటారు. సమాజంలో గుర్తింపు, విద్యా సంబంధమైన విషయాల్లో సుఫలితాలను అందుకుంటారు. అష్టమ జన్మరాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల ఆకస్మికంగా ఒక నూతన అవకాశాన్ని కానీ, లాభాన్ని కానీ, శుభవార్తని కానీ అందుకుంటారు. స్త్రీజన సహకారంతో విందు వినోదాల్లో పాల్గొంటారు. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు షష్టములో మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. అలాగే వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందిపుచ్చుకుంటారు. లాభంలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే ఎటువంటి హంగామాలు, ఆడంబరాలు లేకుండా ఈ తులారాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అధిక లాభాలను అందిపుచ్చుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. ఈ రకంగా 2025 జూలై మాసంలో తులారాశి వారికి రవి, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, కేతువు 6 గ్రహాలు, 7 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి. అయితే పంచమ భావంలో రాహు సంచారం కుంభరాశిలో ఈ తులారాశి వారికి కొంత దురాశతో కూడినటువంటి కార్యక్రమాల వల్ల కానీ, లేకపోతే దుబారా ఖర్చుల వల్ల కానీ, లేకపోతే కొంతమంది సంతానం విషయంలో మనస్పర్ధలకు కానీ అవకాశం కనిపిస్తుంది. సాంప్రదాయ వ్యతిరేకమైన కొన్ని కార్యక్రమాలు అనగా ప్రేమ వివాహాది కార్యక్రమాల విషయంలో కూడా మీరు నిందలు పడాల్సి ఉంటుంది. అలాగే దశమాధిపతి అయినటువంటి చంద్రుడు ద్వితీయ, చతుర్థ, పంచమ, అష్టమ భాగ్య భావాలలో సంచరించే సందర్భాల్లో ఈ చంద్రుడు కూడా మీకు అశాంతిని, నిరాశను కలిగించే వాతావరణం ఉంటుంది. మరి 2025 జూలై మాసానికి గాను ఈ దశమాధిపతి అయినటువంటి చంద్రుడు ప్రతికూల ఫలితాల వల్ల మీకు అశాంతిని, నిరాశని కలిగిస్తున్నాడు కనుక లలితాదేవిని సందర్శించి లలితా సహస్రనామ స్తోత్రం చదువుకోండి. 1 కేజీ బియ్యం పేదవారికి దానం చేయండి. అలాగే పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని కానీ చాముండేశ్వరి అమ్మవారిని కానీ దర్శించండి. నిత్య కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఎర్రటి పండ్లను పేదవారికి కానీ గురువులకు కానీ దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను తులారాశి వారు అందుకోగలుగుతారు.